సార్వత్రిక ఎన్నికల నేపథ్యంలో ముస్లిం మైనారిటీల రిజర్వేషన్లు ప్రధాన అజెండాగా మారాయి. ముస్లిం రిజర్వేషన్లపై bjp, rss లు మైండ్ గేమ్ ఆడుతున్నాయి. ముస్లిం రిజర్వేషన్లు రద్దు చేస్తామని భారతీయ జనతా పార్టీ ప్రభుత్వ పెద్దలు చెబుతుంటే bjpకి గుండెకాయ వంటి rss మాత్రం ముస్లిం రిజర్వేషన్లకు వ్యతిరేకం కాదని రెండు నాలుకల ధోరణిని ప్రదర్శిస్తున్నాయి. ముస్లిం రిజర్వేషన్ల మీద కేంద్ర హోంమంత్రి amit shah, R S S chief Mohan Bhagwat చేసిన కామెంట్స్ సంచలనంగా మారాయి. తాజాగా ఈ అంశం రాజకీయ వర్గాల్లో చర్చనీయాంశంగా మారింది. కేంద్ర హోంశాఖ మంత్రి amit shah ముస్లిం రిజర్వేషన్లపై మండిపడ్డారు. ముస్లిం రిజర్వేషన్లు తీవ్రంగా వ్యతిరేకించారు. bjp అధికారంలోకి రాగానే ముస్లిం రిజర్వేషన్లు ఎత్తివేస్తామంటూ ఘాటు వ్యాఖ్యలు చేశారు. తెలంగాణ ఎన్నికల ప్రచారంలో ఉన్న amit shah ఈ కీలక వ్యాఖ్యలు చేశారు. congress ప్రభుత్వం ముస్లిం రిజర్వేషన్లు తెచ్చిందన్నారు. తెలంగాణలో కమలం పార్టీ అధికారంలోకి వస్తే వీటిని రద్దు చేస్తామని పునరుద్ఘాటించారు. తెలంగాణలో నాలుగు శాతం ఉన్న ముస్లిం రిజర్వేషన్లు తొలగించాలని ఇప్పటికే భారతీయ జనతా పార్టీ నిర్ణయం తీసుకున్నట్లు తెలిపారు. ముస్లింలకు రిజర్వేషన్లు తొలగించి ఎస్సీ, ఎస్టీ, బడుగు బలహీన వర్గాలకు రిజర్వేషన్లు తీసుకొస్తామన్నారు. తెలంగాణలో లోక్సభ ఎన్నికల ప్రచారంలో ఉన్న amit shah సిద్దిపేట సభ వేదికగా ఈ వివాదాస్పద వ్యాఖ్యలు చేశారు. ఇప్పుడు ఇవి దేశవ్యాప్తంగా చర్చనీయాంశంగా మారాయి. మరోవైపు ముస్లిం రిజర్వేషన్లపై rss chief mohan bhagwat స్పందించారు. ముస్లిం రిజర్వేషన్లకు rss వ్యతిరేకం కాదన్నారు. రాజకీయాల్లో లబ్ధి పొందేందుకు స్వార్థంతోనే congress నేతలు rss పై ఆరోపణలు చేస్తున్నారని వ్యాఖ్యానించారు. ముస్లిం రిజర్వేషన్లకు rss పూర్తి మద్దతు ఇస్తుందన్నారు. రిజర్వేషన్లు ఎవరి కోసమైతే కేటాయించారో వారిలో అభివృద్ధి జరిగేంత వరకు వారికి రిజర్వేషన్లు ఉండాల్సిందేనని వ్యాఖ్యానించారు. వివాదం సృష్టించి congress లబ్ధి పొందాలని చూస్తుందని విమర్శించారు. భారత రాజ్యాంగాన్ని rss ఎంతో గౌరవిస్తుందన్నారు. సమాజంలో అసమానతలు ఉన్నంతకాలం రిజర్వేషన్లు యథావిధిగా ఉంటాయన్నారు. రిజర్వేషన్లకు rss మొదటి నుంచి అనుకూలంగా ఉందన్నారు. ముస్లింలకు రిజర్వేషన్లు ఉండకూడదనేదే bjp, rss ప్రధాన లక్ష్యమని, దానిని అధికారంలో ఉండే bjp అమలు చేసేందుకు కుట్రలు పన్నుతుందని ఇటీవలే తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి తీవ్రంగా విమర్శించారు. ముస్లింలకు రిజర్వేషన్లు ఉండాలంటే congress కి, రిజర్వేషన్లు వద్దనుకుంటే కమలం పార్టీకి ఓటేయాలని సూచించారు.